హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో ravva laddu చేసి చూపిస్తున్నాను. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా కూడా వస్తాయి. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి, అవి ఫాలో అయ్యి చేశారంటే చాలా ఈజీగా ravva laddu చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉందండి బొంబాయి రవ్వ. ఈ రవ్వని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం వల్ల లడ్డూలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మరీ మెత్తగా పట్టేయకండి, మూడు లేదంటే నాలుగు పల్సులు ఇస్తూ ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పట్టుకుని చూస్తే రవ్వ కొంచెం సాఫ్ట్గా అనిపించాలంతే, మరీ మెత్తగా మిక్సీ పట్టేయకండి. సో ఇక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మెల్ట్ అయ్యి హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అవ్వాలి. లైట్గా కలర్ మారిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ముందు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ బొంబాయి రవ్వ వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు టైం పడుతుంది. స్లోగా సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ రవ్వని నెయ్యిలో వేయించడం వల్ల లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం కలర్ మారుతుంది, అలానే మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయింది. సో ఇక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి త్రీ ఫోర్త్ గ్లాసు షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు వాటర్ పోస్తున్నా. షుగర్ మునిగే వరకు వాటర్ పోసుకోండి. వాటర్ తక్కువగా పోసారంటే షుగర్ మెల్ట్ అవ్వకుండానే పాకం వచ్చేస్తుంది. అందుకనే షుగర్ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు కదుపుతూనే ఉండాలి. షుగర్ మెల్ట్ అయ్యాక లేత తీగ పాకం రావాలి, అప్పటి వరకు కదుపుతూనే ఉండండి. పంచదార కరిగిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ముదురు పాకం వచ్చిందంటే లడ్డూలు గట్టిగా అయిపోతాయి, అస్సలు రావు. చూడండి, ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. లైట్గా తీగ వస్తూ ఉంటుంది. ఇలా వచ్చిందంటే సరిపోతుంది. సో ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ పాకాన్ని రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
రవ్వ లూజ్గా ఉంటుంది, చల్లారే కొద్దీ గట్టిగా అవుతుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వదిలేసేయండి, చల్లారాక గట్టిపడుతుంది, ఉండలు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే గట్టిపడింది. ఒకసారి కలుపుకుంటున్నా. ఒకవేళ మీకు గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూ చేయడానికి వీలుగా లేకుండా లూజ్గానే ఉంటే పూర్తిగా చల్లారే వరకు ఉంచేసేయండి. అయినా కూడా అవ్వకపోతే ఒక రెండు నిమిషాలు వేడి చేయండి. చల్లారాక ఉండలు చేసుకోండి. రవ్వ బాగా గట్టిపడిపోతే మనం చేసేది ఏమీ లేదండి, లడ్డూలు రావు. అందుకే పాకం పట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, అప్పుడు లడ్డూలు సాఫ్ట్గా వచ్చి టేస్ట్ బాగుంటాయి. నేను ఇంకా దీంట్లోకి త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. ఆ క్లిప్పు మిస్ అయింది. నాకు మొత్తం పావు కప్ వరకు నెయ్యి పట్టింది. రవ్వ లడ్డూలకి నెయ్యి వేసే కొద్దీ టేస్ట్ బాగుంటుందండి. మీ ఇష్టాన్ని బట్టి నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలు చుట్టుకోవాలి. వీటిని ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా. వీటిని ప్లేట్లోకి పెట్టుకుంటున్నా. అలానే మిగిలిన అన్నింటినీ లడ్డూలా చేసి పెట్టుకోవాలి. పాకం ఒక్కటి కుదిరితే చాలు, చాలా ఈజీగా ఈ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు స్వీట్స్ తీసుకెళ్తారు కదా, అలా ఈ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసి తీసుకెళ్ళొచ్చు. లేదంటే ఏమన్నా పూజలు జరుగుతున్నప్పుడు ప్రసాదాలు చేసి తీసుకెళ్తారు కదా, ప్రసాదంలా కూడా ఈ రవ్వ లడ్డూలను చేసి తీసుకెళ్ళినా చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.